మళ్ళా కూడా ఇస్తా కానీ ఫస్ట్ ఈరోజు గౌరవ శాసనసభ్యులు sudheer reddy గారు ఎల్బీనగర్ నియోజకవర్గం వనస్థలిపురం డివిజన్లో ఎఫ్సిఐ కాలనీ ఆర్టీసీ కాలనీకి drainage U G D drain drain line యాభై ఐదు లక్షలకు ఎండి గారి దగ్గరికి వెళ్ళి నేను శాంక్షన్ తీసుకొస్తే పొద్దున వచ్చి ఎవరికి చెప్పలే చెప్పకుండా దొంగలాగా టెంకాయ కొట్టుకుపోయినట్టు sudheer reddy, నీకు ఈ రోజన్నా కనీసం ప్రజల మీద నాయకుల మీద ఖచ్చితంగా అభిమానం ఉంటే, ఏ మాత్రం ప్రజాస్వామ్యం మీద అభిమానం ఉంటే, ప్రజాస్వామ్యమైన నమ్మకం ఉంటే నువ్వు నా నాలాగా ఒక లెటర్ తీసుకొచ్చి చూపించి నువ్వు ఒక లారీ టెంకాయలు కొట్టుకున్నా నేను మాట్లాడనని విజ్ఞత వదిలేస్తున్నా. ఈరోజు చెప్తున్నా, నువ్వు కొట్టిన టెంకాయ, నీవు నువ్వు ఏదైతే పని స్థాపించినావు టెంకాయ కొట్టినావని నేను మళ్ళా పోయి కొట్టను, నీలాగా చిల్లర శాస్త్రాలు చేయను. నేను ఇగో ఇదే లెటర్ ప్యాడ్ మీద నా లెటర్ ప్యాడ్ మీద ఎండి దగ్గర శాంక్షన్ చేపించిన మాట వాస్తవా కదా, బహిరంగ చర్చగరా. ఒకవేళ నువ్వు శాంక్షన్ చేయించినట్టు, నువ్వు టెంకాయ కొట్టిన డ్రైనేజ్ లైన్ నువ్వు శాంక్షన్ చేయించినట్టు ఒక్క పేపర్ చూపి నా రాజకీయాల నుండి తప్పుకుంటా నీకు ఎక్కడంటే అక్కడ బహిరంగ క్షమాపణ చెప్తా. నువ్వు నీకు సిగ్గుంటే శరం ఉంటే ఒక్క లెటర్ ప్యాడ్ మీద చూపించి బయటికి రా. దమ్ము ఉంటే నువ్వు ఇదే ప్రజాస్వామ్యంలో కొనసాగాలనుకుంటే మూడు సార్లు అయినటువంటి ఎమ్మెల్యేగా కొంచెమన్నా విజ్ఞత విహారంగా వహించు. మిగతా డివిజన్లు లేక నా డివిజన్లో పుల్లలు పెడతా అంటే నా డివిజన్లో ఒక్కటంటే ఒక్కటి నీ సంతకం తీసుకొచ్చిన పని చూపియి, ఆడ టెంకాయలు లారీ తీసుకుపోయి టెంకాయలు కొట్టుకో, మీ చుట్టాలను పిలుచుకో, మీ పబ్బాలను పిలుచుకో, మీ నాయకులను పిలుచుకో, మీ కార్యకర్తలను పిలుచుకొని చేసుకో. కానీ ఎవరో తయారు చేసి ఎవరో శాంక్షన్ చేపించిన దానికి తెలియకుండా టెంకాయలు కొట్టుకున్నావు చూడు. ఈ రోజు నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ ఎల్బీనగర్ ప్రజలకు నేను బాగా చేస్తున్నా అని చెప్పి కొంచెం అన్నా కామన్ సెన్స్ ఉండి పని చేస్తున్నావు అనేది నువ్వే ఆలోచన చేసుకో. విశ్వనామ సంవత్సరంలో నీకు బుద్ధి బాగా కలగాలని ఆ భగవంతుని కూడా వేడుకుంటే, ఎందుకంటే ఉగాది తర్వాత బుద్ధి ఏమైనా మారిందేమో, ఇప్పుడన్నా బుద్ధి మంచిగా చేసుకుంటావని ఈ రోజు ఆ దేవుని కూడా వేడుకుంటూ ఇలాంటి లెటర్ ఒక్కటన్నా చూపి రేపంటే నువ్వేందో నేనేందో చూసుకుందాం. ప్రజాస్వామ్యంలో మధుయాస్కి గౌడ్ గారు తిరుగుతున్నాడని నీలాగా మల్టీప్లెక్స్లు కానీ నీలాగా చెరువులు దోపిడీ కానీ ఆయన తిరగలేదు. ఓన్లీ ప్రజాస్వామ్యంలో ఓడిపోయినా సరే నేను ప్రజలకు పనిచేయాలని ఒకటే ఒక ఉద్దేశంతో ఎల్బీనగర్లో తిరుగుతుంటే నువ్వు అందరి మీద కుళ్ళు కుతంత్రం పెట్టుకొని కార్పొరేటర్ని ఎదగనీయవు, కాలనీ వాళ్ళని ఎదగనీయవు, నాయకులను ఎదగనీయవు, నీ పక్కన తెల్ల బట్టలు వేసుకుంటే ఓర్వవు. ప్రతిరోజు నీకు డోర్ తీసడానికి చెంచగాలకు తప్ప ఎవరిని కూడా నువ్వు ఏ నాయకుని తయారు చేసిన పాపాన పోలే పదిహేను సంవత్సరాల. కాబట్టి ఈ రోజు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. నువ్వు ఇట్లాంటి లెటర్ ఒక్కటి తీసుకొచ్చి నాకు చూపెట్టు, మళ్ళీ రాజకీయాలలో నీ గురించి మాట్లాడితే నా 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 పైన ఎలాంటి చర్యలైనా తీసుకో. బహిరంగ చర్చ ఎల్బీనగర్ సర్కిల్లో నేను బహిరంగ క్షమాపణ చెప్పనీకి కూడా రెడీ ఉన్నా. నీకేమాత్రం బుద్ధి జ్ఞానం విజ్ఞత ఉంటే ఇట్లాంటి లెటర్ ఒక్కటి చూపించి ఈ రోజు ఎందుకు టెంకాయ కొట్టినవో చెప్పవలసిందిగా కోరుతున్నా. నీ చిన్న నీ మంది మార్బలంతో నీ నీ ఎంబడి తిరిగే చెంచగాలతోని విలేకరుల సమావేశం పెట్టకు. నీకు దమ్ముంటే నువ్వు ఎమ్మెల్యే అయితే ఒక్క లెటర్ తీసుకొచ్చి పేపర్ వాళ్ళ ముందు ఒక టీవీ వన్ ముందు చూపి చూపించినాక నువ్వు ఏం మాట్లాడినా నేను నేను ఒప్పుకుంటా. Thank you, thank you very much.